ప్రభుత్వ ఆఫీసులంటే ప్రజల సమస్యలు తీర్చే దేవాలయాలు. ఎవరికి కష్టముందని పోయినా అక్కడే పరిష్కారం దొరుకుతుంది. ప్రభుత్వాలు ఆఫీసర్లకు వేలకు వేలు జీతాలిచ్చి అక్కడ కూర్చోబెడుతుంది కూడా అందుకే. కానీ కొందరు అధికారులు, సిబ్బంది మాత్రం అవేం పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వ ఆఫీసులను ఇళ్లలాగే ఫీల్ అయిపోతున్నారు. పని వదిలేసి పడకలేస్తున్నారు. మిట్ట మధ్యాహ్నం హాయిగా సేద తీరుతున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యాలు సిక్కోలు జిల్లా కొత్తూరు ఎంపీడీఓ కార్యాలయంలోనివి. ఎలా పడుకున్నారో చూడండి. పక్కనే ఈఓ పిఆర్డి కుర్చీ ఉన్న ఈ ఉద్యోగి తీరు చూడండి. ఈయన పేరు శ్రీను, ఈయన అటెండర్. ఆఫీసు సమయంలో పని పక్కన పెట్టేసి మనోడు ఆఫీసులోనే పక్కేశాడు. MPDO driver. ఈ ఒక్క ఉదాహరణ చాలు కొత్తూరు మండలంలో పాలన ఎలా పడకేసిందో చెప్పడానికి. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఈ ప్రాంతంలో అధికారులు కష్టపడితే తప్ప ప్రగతి కనిపించదు. కానీ ఈ అధికారుల్లో ఆ ఉద్దేశమే లేదు. వచ్చామా వెళ్ళామా అంతే. నెల తిరిగే వరకు జీతాలు, మధ్యలో అవినీతి భాగోతాలు, ఎవరైనా ప్రశ్నిస్తే సెటిల్మెంట్లు. గతంలో కూడా సదరు ఎంపీడీఓపై అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ ఉన్నతాధికారులకు తెలిసినా పట్టించుకున్న వారే లేరు. ఇదేమన్నా ప్రభుత్వ కార్యాలయమా లేక పశువుల పాక? ఇంత అధ్వానంగా ఉన్నా పట్టించుకోరా? మీ కార్యాలయ ఆవరణే ఇలా ఉంచుకున్నారంటే మీరు ఏ విధంగా విధులు నిర్వర్తిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. కింది స్థాయి సిబ్బంది ఇంతలా రెచ్చిపోతున్నా DPO Bharathi Soujanya, ZP CEO Sridhar Raju ఎందుకు పట్టించుకోవట్లేదో తెలియని పరిస్థితి. ఏవో రాంబాబు ఎక్కడున్నారో తెలియని పరిస్థితి. ఇక ఎంపీడీఓ నీరజ తీరైతే మరీ దారుణం. మీ సిబ్బంది కార్యాలయంలోనే పడుకుంటున్నారని అడిగితే ఆమె వెటకారపు మాటలు మాట్లాడుతున్నారు. రేపటి నుంచి వారికి పడుకునేందుకు ప్రత్యేక గది కేటాయిస్తామని అంటున్నారు. మీరు మీ సిబ్బంది ఎంజాయ్ చేసేందుకే ప్రభుత్వం మీకు జీతాలిస్తుందా? ప్రజలు కష్టపడ్డ సొమ్ము నుంచి మీరు శాలరీలు తీసుకుంటున్నారన్న విషయం మర్చిపోవద్దు. ఎప్పటినుంచో ఈ కార్యాలయంలో పాతుకుపోయిన ఉద్యోగులు అన్ని విషయాల్లో చక్రం తిప్పుతున్నారు. అందిన కాడికి దోచుకుంటున్నారు. మండలంలో పాలన తప్ప అన్నింటిలో వేలు పెడుతున్నారు. పంచాయతీ సెక్రటరీలపై నిఘా ఉండదు. డీపట్టా భూములకు కరెంటు మీటర్లు ఇస్తున్నారు. ఎన్ఓసీలు ఇచ్చేస్తున్నారు. అడిగినంతా ముడితే చాలు, ఏ పనైనా అయిపోతుందన్నమాట.
ప్రభుత్వ ఉద్యోగులం కదా, మనల్ని ఎవరేం చేస్తారులే అనే భరోసా కావచ్చు. కానీ వీరి పనితీరును అందరికీ తెలియజేయాలనే మహాప్రస్థానం ద్వారా ఈ స్టోరీ అందిస్తున్నాం. ఇలాంటి మొద్దు నిద్రలో ఉన్న ఉద్యోగులను, సిబ్బందిని వెంటనే ఉన్నతాధికారులు సస్పెండ్ చేయాలి. ప్రభుత్వ కార్యాలయాల్లో పారదర్శకత పెంచాలి. లేకపోతే జనం తిరగబడతారు, జాగ్రత్త.